నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనకి మే నెల 23వ తారీఖు నుంచి బుధుడు వృషభ రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. ఎప్పుడైతే వృషభ రాశిలోకి బుధుడు ప్రవేశం జరుగుతుందో ఆ వృషభ రాశితో పాటు మిగతా వాళ్ళకి కూడా తన యొక్క ప్రభావాన్ని, ఫలితాలను ఎలా ఇవ్వబోతున్నాడు, ఈ బుధుడి యొక్క గోచార ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, ప్రత్యేకంగా వృషభ రాశి వారికి ఎలా ఉండబోతోంది అనే అంశాలతో పాటుగా ఈ రోజు ముందుగా తదుపరి రాశి సింహరాశి. ఈ రాశిలో బుధగ్రహం యొక్క స్థితి ఎలా ఉంది అంటే కనుక 10వ స్థానంలో అనగా కర్మస్థానంలో సంచారం చేస్తున్నాడు. ఎప్పుడైతే కర్మస్థానంలో సంచారం చేస్తున్నాడో ఫలితాలు ఎలా ఉండబోతున్నాయంటే మీ మీ ప్రొఫెషన్ లో స్థిరంగా ఉంటారనమాట. అంటే ఫ్లక్చుయేషన్స్ కానీ మారిపోవడాలు కానీ అలా ఉండకుండా ఒక పర్మనెంట్ పొజిషన్ లో మీరు ఉండబోతున్నారు. దీంతో పాటు ఎవరు ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా సరే ప్రమోషన్స్ వచ్చే అవకాశము, వేతనం పెరిగే అవకాశము, పేరు ప్రతిష్టలు మీరున్న రంగంలోనూ కావచ్చు, లేదా సొసైటీలో కావచ్చు, మీరున్న ఇంట్లో కావచ్చు, ఇలాగా పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు వచ్చేందుకు అవకాశాలున్నాయి. అయితే మరింత విశ్లేషణగా చూసినట్టయితే కనుక కెరియర్ పరంగా మీరు బలమైన స్థితిలో హై క్యాడర్లో ఉండబోతున్నారు. ఉద్యోగ రంగంలో ఉన్న వారికి మంచి గుర్తింపు, ఐడెంటిఫికేషను, లాభాలు, ప్రమోషన్స్, ప్యాకేజీ పెరగడాలు ఇలాగ వరుస పెట్టి అన్ని వచ్చే అవకాశం ఉంది. అయితే ఉన్నతాధికారులతో గతంలో మీకు ఏదైనా ఇబ్బందులు కానీ లేదా మాట పట్టింపులు కానీ ఉండడము, మిమ్మల్ని మీ బాస్ ఇబ్బంది పెట్టడము జరిగి ఉండి ఉంటే కనుక ఈ సమయంలో ఆయన అర్థం చేసుకుని మీతో మంచి అనుబంధాన్ని, గుడ్ ర్యాపోని మెయింటైన్ చేసే అవకాశము ఈ సమయంలో కనబడుతోంది. అయితే అధికారికంగా చేపట్టిన పనులు ఏవైతే ఉంటాయో అది సకాలంలో పూర్తి చేసుకుంటారు. ప్రాజెక్టులు ఏవైనా ఉన్నట్టయితే పెండింగ్ లో ఉండిపోయినవి, తీసుకుని కంప్లీట్ చేయలేనివి, అంటే ప్రాజెక్టులు అంటే నిర్మాణ రంగంలో ఉండే ప్రాజెక్టులు, కాంట్రాక్ట్ లో ఉండే ప్రాజెక్టులు, IT రంగంలో ఉండే ప్రాజెక్టులు ఏవైనా సరే ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా తీసుకుని సకాలంలో పూర్తి చేసి ఇచ్చేస్తారు. తర్వాత ఉద్యోగంలో మార్పు కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారికి నూతన అవకాశాలు కూడా కనబడతాయి. ఒకే ఉద్యోగంలో చిరాగ్గా ఉంది, మేము మారాలి, మారితే మళ్ళా మేము స్థిరపడతామా లేదా అనే భయంతో ఉన్న వాళ్ళకి అస్సలు భయం అక్కర్లేదు. ఈ సమయంలో మీరు చక్కగా డెసిషన్ తీసేసుకోవచ్చు, వేరే ప్రయత్నాలు కూడా చేసుకోవచ్చు. అయితే వ్యాపారంలో మీకు ఒక స్పష్టత అనేది వస్తుంది.
కాంట్రాక్ట్ ఒప్పందాల మీద కూడా శ్రద్ధ పెట్టండి. ఎలా పడితే అలా ఒప్పందాలు చేసేసుకోకుండా ఒక క్లారిటీ పెట్టుకుని ముందుకు వెళ్ళాలి అని అనుకుంటే కనుక ఇది కరెక్ట్ సమయము. ఆ ప్రయత్నాలు ఈ సమయంలో చేసుకోండి. అస్సలు వృధా చేసుకోకండి. ఇది మీకు గోల్డెన్ పీరియడ్ అని చెప్పవచ్చు. జాగ్రత్తలు తీసుకుని ఏది వృధా చేసుకోకండి, టైం పాస్ చేసుకోకండి. అయితే కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక కుటుంబంలో బాధ్యతలు పెరుగుతాయి. రెస్పాన్సిబిలిటీస్ పెరగడంతో పాటు మీకు అదనపు బాధ్యతలు కూడా ఇంట్లో వచ్చి చేరుతాయి. కాబట్టి సామర్థ్యవంతంగా, సమర్థవంతంగా నిర్వహించే ప్రయత్నం చేసుకోండి. తర్వాత మీకు చెప్పదగినవి, ఎవరైనా సరే వివాహ ప్రయత్నాలు చేసి ఆగిపోయినా అవి ఇప్పుడు తిరిగి మళ్ళా మీరు ప్రారంభించినట్టయితే మీకు అనుకూలమైన సంబంధాలు వచ్చే అవకాశం కూడా కనబడుతోంది. ఎవరు ఏ ప్రయత్నం చేసినా ఇది గోల్డెన్ పీరియడ్ కాబట్టి తక్షణమే ఆ పనులు చేసుకోండి. మీకు చెప్పదగిన సూచన ఏంటంటే గురుగ్రహానికి సంబంధించిన పూజలు, దానాలు లేదంటే జపాలు తప్పనిసరిగా నిర్వహించండి. గురు సంబంధిత ఆలయ దర్శనం చేసుకోండి. దీంతో పాటు విద్యార్థులకు పుస్తకాలను దానంగా ఇచ్చినట్టయితే సానుకూలమైన ఫలితాలు పొందుతారు. దీంతో పాటు ఏం చేయాలి? ప్రతి బుధవారము ఆకుపచ్చ రంగు వస్త్రాలను ధరించుకొని స్వామివారికి సంబంధించిన దానం కానీ ఏదైనా పూజ కానీ చేయించుకోండి. ఏ కీలకమైన పనికి వెళ్ళాలన్నా, నిర్ణయం తీసుకోవాలన్నా ఆకుపచ్చ వస్త్రాలను ధరించి మాత్రమే తీసుకోండి. అప్పుడు సక్సెస్ సాధించే అవకాశం కనబడుతోంది. ఈ విషయాన్ని మరీ మరీ గుర్తుపెట్టుకోండి. ఇది ఈ రాశిలో ఉండేవారికి చెప్పదగిన గోచార రీత్యా బుధ అనుగ్రహము, ఫలితాలు, పరిహారాలు, సూచనలు. అయితే ఓవరాల్ గా ఈ బుధ సంచారము మనకి 12 రాశులకు బుధుడు వృషభ రాశిలో సంచారం చేయడం వల్ల ఈ ఫలితాలు మనకి ఉంటాయి. అయితే ఇవి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు మన ప్రేక్షకులకు తెలియజేస్తాను. ఈ డేట్లు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ సమయాన్ని ఎవ్వరూ వృధా చేసుకోకండి. అయితే మే నెల 23, 2025 నుంచి జూన్ 12 వరకు మాత్రమే, అంటే మే 23 నుంచి జూన్ 12 వరకు మాత్రమే బుధ సంచారము జరగబోతోంది. ఈ సమయాల్లో మీరు ఏ పనులు చేసుకోవాలనుకున్నా నేను వివరించినట్టుగా మేషాది ద్వాదశ రాశుల వారికి ఎవరెవరు ఏ సమయంలో ఏ రంగంలో ఎలాంటి పనులు చేసుకోవాలి అనేది వివరంగా తెలియపరిచాను. ఏ పరిహారాలు చేసుకోవాలో కూడా సవివరంగా తెలియపరిచాను. ఇవి గోచార రీత్యా ఫలితాలు. వాటిని అనుసరించి మీరు ఈ ఫలితాలను పొందాలి అని కోరుకుంటూ నమస్తే.